Khaidi No 150 చిత్రానికి వచ్చిన కలెక్షన్స్ పై సినీ బజార్లలో రచ్చ జరుగుతోంది. మెగా హీరో అభిమానులు అయితే మాత్రం 100 కోట్లకు పైగా షేర్ సాధించిందని చెప్తున్నారు. ఇతర హీరోల అభిమానులు మాత్రం ఈ కలెక్షన్స్ నమ్మదగినవి కావు అని బల్లలు గుద్ది చెప్తున్నారు. పోనీ వెబ్సైట్స్ చూద్దామా అంటే కలెక్షన్స్ వెల్లడించే వెబ్సైట్స్ ఒక్కో సైట్ది ఒక్కో దారి, నోటికొచ్చిన అంకెలతో నింపేస్తున్నారు. తమకు నచ్చిన నటుడైతే వచ్చిన దానికి ఓ 20 కోట్లు కలిపేసి మరి నెటిజన్లను మురిపిస్తున్నారు. Khaidi No 150 cinema మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా 47 కోట్ల 7 లక్షల రూపాయలు వసూలు చేసిందని నిర్మాతల తరపున మరో ప్రముఖ నిర్మాత ప్రెస్ మీట్ లో చెప్పారు. అంటే మొదటి రోజు వచ్చిన షేర్ సుమారు 37 కోట్లన్నమాట. ఓవర్సీస్ లో మొదటి రోజు 12,22,000 డాలర్లు వచ్చాయని కూడా చెప్పారు. ఆన్లైన్ లో టికెట్ సెల్లింగ్ ఉంటుంది కాబట్టి ఈ కలెక్షన్స్ పై ఇతర హీరోల అభిమానులకు అంతగా అభ్యంతరాలు ఉండకపోవచ్చు. కానీ కొంతమంది మాత్రం అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. మొదటి రోజు టికెట్స్ అన్నింటినీ ఓ మొబైల్ సంస్థకు సంబంధించిన కంపెనీ వారు $25 తమ కస్టమర్లకు అంటగట్టారని, వీటిని పరిగణనలోకి తీసుకోకూడదు అనేది వారి వాదన. అదలా ఉంచితే ఇక్కడ వసూలు చేసిన 77 కోట్ల షేర్ విషయానికి వద్దాం. ఇక్కడ కలెక్షన్స్ కొన్ని జిల్లాల వరకు వసూళ్లకు దగ్గరగానే ఉన్నాయని, కొన్ని జిల్లాల్లో మాత్రం పొంతన లేకుండా ఉన్నాయన్నది వారి భావన. నైజాం ఏరియా చూసుకుంటే మొదటి వారం 14 కోట్ల 27 లక్షల షేర్ రాబట్టిందని చెప్తున్నారు. ఇది కరెక్ట్ కాదని, సంక్రాంతి సెలవులకు హైదరాబాద్ రోడ్లు నిర్మానుష్యంగా ఉంటాయి, అలాంటప్పుడు ఇంత కలెక్షన్స్ సాధ్యమా అని కూడా వారు ఘాటుగా ప్రశ్నిస్తున్నారు. నిర్మాతలు తమ సినిమాను హైప్ క్రియేట్ చేసుకోవడానికి వాడే పబ్లిసిటీలో భాగంగా ఈ కలెక్షన్స్ చూడాలే గాని అంత రాలేదు ఇంత రాలేదు అన్న వాగ్వాదాలకు అభిమానులు రావడం దురదృష్టకరం. అయినా ఎన్ని కోట్లొస్తే ఏంటి చెప్పండి, మనకేమైనా ఇస్తారా? మంచి సినిమా తీశారనుకోండి, 10 కాలాలు గుర్తుంటుంది, ఆ చిత్ర హీరోకి కూడా ఓ తృప్తి ఉంటుంది, అంతే కదూ.